ఆంజనేయ స్వామిని హిందువులు ఎంతో భక్తితో పూజిస్తారు. అయితే ఒంటె ఆంజనేయ స్వామి వాహనం అని తెలిస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. దక్షిణాదిన ఆంజనేయ స్వామి గుడిలలో వాహనంగా ఒంటె కనిపించడం కొద్దిగా అరుదనే చెప్పాలి. కొన్ని ప్రదేశాలలో ఆంజనేయునికి నిర్మించిన ప్రత్యేకమైన దేవాలయాలలో ఆయన ఎదురుగా ఒంటె వాహనం ఉంటుంది. ఒంటె ఆంజనేయ స్వామికి వాహనంగా మారడం వెనుక ఒక పురాణ కథ ఉంది. రావణుని బావమరిది దుందుభిని వాలి భీకరంగా పోరాడి వధిస్తాడు. అతడి మృతదేహాన్ని ఋష్యముఖ పర్వతం నేటి హంపి ప్రాంతంపై పడేశాడు. ఈ సంఘటన వాలి సుగ్రీవుల మధ్య వైరం రగులుకోవడానికి కారణం అవుతుంది. మరోవైపు వాలి శాపాన్ని పొందేందుకు కారణం అవుతుంది. ఆ ఋష్యముఖ పర్వతం పైన తపస్సు చేసుకుంటున్న మాతంగ మహాముని దుందుభి మృతదేహాన్ని తాను తపస్సు చేసుకుంటున్న ఆ పర్వతం పైన పడేయడాన్ని ఇది చూసి వాలి కనుక ఋష్యముఖ పర్వతం మీద కాలు పెడితే మరణిస్తాడని శపిస్తాడు. ఆ పర్వత సుగ్రీవుని వాలి చంపడానికి వెంటబడినప్పుడు శాపోదంతం తెలుసునన్న సుగ్రీవుడు ఋష్యముఖ పర్వతానికి వెళ్ళి దాక్కుంటాడు. ఆ సమయంలో సుగ్రీవుని చూడడానికి వచ్చిన హనుమంతుడు ఒకరోజు అక్కడే ఉన్న పంప్ సరోవరాన్ని తిలకించాలని అనుకుంటాడు. దాంతో మిత్రుడైన హనుమంతుడు పంప సరోవరం తీరంలో తిరగడానికి అనువుగా ఒంటెని సిద్ధం చేస్తాడు సుగ్రీవుడు. అలా అది ఆయనకు వాహనం అయిందని కథనం.